Friends, welcome back to our channel అండి. అండ్ చాలా బ్యూటిఫుల్ గా ఉన్న కలంకారీ గ్యాప్ బార్డర్ శారీస్. శారీ ఆల్ ఓవర్ అంతా జార్జెట్ ఉంటుంది. అండ్ మంచి కలర్ కాంబినేషన్ శారీ అండి. రెడ్ విత్ మంచి రాయల్ బ్లూ అండి. చాలా సూపర్ గా ఉంది. అండ్ కింది వైపు, పై వైపు సేమ్ బార్డర్ ఉంటుందండి. మధ్యలో మాత్రం ఇలా ఉంటుంది కలంకారీ డిజైన్. అండ్ దీని బ్లౌజ్ చూపించేసానండి. చాలా సూపర్ గా ఉన్న దీని బ్లౌజ్ ఎక్సలెంట్ గా ఉంది. అండ్ దీని పళ్ళు చూసేయండి, మంచి కలంకారీ పళ్ళు వచ్చేసింది. అండ్ ఏంటంటే మీకు ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ఇదొక కలర్ అండి, చాలా సూపర్ గా ఉంది. కలర్ మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ విత్ గ్రీన్ అండి. ఇది కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది శారీ మాత్రము. అండ్ నెక్స్ట్ వచ్చేసి navy blue with pink colour combination అండి. ఇది కూడా చాలా సూపర్ గా ఉంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే పింక్ విత్ పెసర గ్రీన్ అండి. ఇది కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ విత్ పెసర గ్రీన్ అండి. ఇది కూడా ఎక్సలెంట్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి bottle green with red colour అండి. ఇది కూడా చాలా సూపర్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి wine with sky blue colour combination అండి. చాలా సూపర్ గా ఉంది. అండ్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకొని టైటిల్ ఇచ్చిన నంబర్ కి మాత్రం వాట్సాప్ మెసేజ్ చేయండి. కాస్ట్ వచ్చేసి జస్ట్ 599, ఫ్రీ షిప్పింగ్ అండి. అయిపోయింది.